నమస్కారం. మీ యాదగిరి ముదిరాజ్ రాజయోగి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ భువనగిరి పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఒక ఓటు వేయండి, ఒక పది మందికి చెప్పండి యాదగిరికి ఓటు వేయాలని చెప్పేసి. సామాజిక సేవా కార్యక్రమాలు ఈ సమాజానికి ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు చేద్దామని చెప్పేసి మీ అందరినీ నేను కోరుకుంటున్నాను. అప్పులు లేని భారతదేశంగా ఈ భారతదేశాన్ని చేయాలనే ఉద్దేశంతో మీ ముందుకు వస్తున్నా. ఉచిత పథకాలు వేస్ట్, వాటన్నిటినీ స్టాప్ పెట్టాలని కూడా మీ ముందరికి వస్తున్నా. మీరందరూ ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను నేను. ఈ సమాజం ఇంకో నెలకు ఏమైపోతుందో అని మీ ముందరికి వస్తున్నా. నిజంగా ఈ సమాజం ఇట్లనే, ఈ ఉచిత పథకాలు ఇట్లనే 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 పోతే మాత్రం ఇంకొక ఐదు సంవత్సరాలల్లా భారతదేశ ప్రజలు అడక్క తింటందుకు కూడా పనికిరానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఇతర రాష్ట్రాలను చూడండి మీరు, వెల్జువా, పాకిస్తాను, ఇంకొన్ని రాష్ట్రాలను చూడండి, మొన్న ఈ మొన్న ఈ శ్రీలంక లాంటి రాష్ట్రాలను చూడండి, అడక్క తింటందుకు కూడా లేకుండా పోయారు, పతనమైపోయినాయి రాష్ట్రాలన్నీ. ఒక ప్రణాళిక లేకుండా, ఒక పద్ధతి లేకుండా, ఒక వ్యవహారం లేకుండా ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు పరిపాలిస్తే ప్రజలు అధోగతి పాలవుతారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఏం పథకాలు, ఎట్లా పోతున్నది ఈ సమాజము, ఈ వడ్డీలని ఎవడు కట్టాలి? ఇప్పటికే ఒక మూడు లక్షల రూపాయల దాకా ఒక్కొక్క వ్యక్తి మీద ఉంది. పుట్టబోయే బిడ్డకు కూడా వడ్డీలేసి ఉంచిర్రు. మరి ఇలాంటి సమాజాన్ని నిర్మిస్తే మన భారతదేశం ఏమైపోతుందో అని చెప్పేసి మీ ముందరికి వస్తున్నాను కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా భువనగిరి పార్లమెంట్ స్థాయిలో ఉన్నటువంటి మేధావులు ఆలోచన చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఉద్యోగస్తులు ఆలోచన చేయండి అని ఈ సందర్భంగా నేను మీకు తెలియజేసుకుంటున్నాను. రిటైర్డ్ ఉద్యోగస్తులు మీరు కూడా ఆలోచన చేయాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను. ఈ సమాజాన్ని రక్షిద్దాం, వచ్చే తరానికి అప్పులు లేని భారతదేశాన్ని చూపిద్దామండి. మీరు రండి, నా నాకు ఓటేయండి, నన్ను గెలిపించండి. అప్పులు లేని భారతదేశాన్ని నిర్మించేటందుకు నేను సిద్ధం. మీరు సిద్ధమైతే నన్ను గెలిపించండి. నన్ను గెలిపిస్తే నేను ఆ ప్రపోజల్ని ప్రధానమంత్రి గారి ముందర పెట్టేసి ఒకే సంతకంతో భారతదేశ అప్పులన్నీ తీర్పిద్దామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మిత్రులారా, శ్రేయభిలాషులారా, మనం చేయాల్సిన మంచి కార్యక్రమాలు కానీ ఇలాంటి ఉచిత పథకాలు పెట్టి ఉచితంగా అధికారంలోకి వచ్చి చెత్త వాగ్దానాలు చేసి ఈ చెత్త మాటల వల్ల ప్రభుత్వాలన్నీ loss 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 పతనమై పోతాయని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎలాంటి రూపకల్పనలు లేకుండా మీ ఇష్టం వచ్చినట్టు అని అంటారు. ఇక ఏం లేదు, ఇక ఇక వచ్చే ప్రభుత్వం వాడు వచ్చే కొత్త పార్టీ వాడన పెట్టి మేము అన్నం వండి నమిలి మీ నోట్లో ఊస్తాం అని చెప్పేసి అన్న సందర్భంలో కూడా ఉచిత పథకాలు వస్తాయని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మిత్రులారా, శ్రేయభిలాషులారా, మీ ఇంటికాడనే టిఫిన్ చేస్తాం, మీ ఇంటికాడనే టిఫిన్ పెడతాం పొద్దునట్టు అని అంటారు. మీకు మధ్యాహ్నం మీకు కావాల్సినటువంటి వంట కూడా వండి పెడతామని చెప్పేసి అనే సందర్భంలో సాయంత్రం మీకు కావాల్సినటువంటి వంటలు కూడా మేము మే ప్రభుత్వం వండి మీ దగ్గర తీసుకొస్తుందని వాగ్దానాలు, ఉచిత వాగ్దానాలను మరి సుప్రీంకోర్టు, హైకోర్టు, న్యాయస్థానాలు వీటిని ఖండించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఉన్న వాళ్ళకి ఈ పథకాలన్నీ పంచిపెట్టుకుంటూ లేని వాళ్ళకు ఏమాత్రం కూడా ఏ కూడా లేవని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. మిత్రులారా, శ్రేయభిలాషులారా, మనందరం ఒకటైదాం, ఒకటైదాం. నేనేమంటున్నానంటే మీరు నాకు ఓటేయండి, నన్ను గెలిపించండి. భారత పార్లమెంట్లో ప్రధానమంత్రి గారితో నేను చర్చిస్తాను నేను చర్చిస్తాను నకరేకలకు రైలు తీసుకొని వస్తా, విజయవాడ టు హైదరాబాద్ వరకు రైలు మార్గాన్ని వేయిస్తానని చెప్పేసి కూడా మీకు హామీ ఇస్తున్నాను. యాదగిరి గుట్టను దేశానికి రెండో రాజధాని కూడా చేస్తాను మీకు హామీ ఇస్తున్నాను. నేను కనుక ఎంపీ అయితే, మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అయితే భారతదేశ రూపురేఖలనే మార్చేస్తానని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. నియోజకవర్గానికి ఒక పల్లెటూరును నేను దత్తత తీసుకొని ఆ పల్లెటూరు చుట్టూ మామిడి, చింత, అల్లనేరేడి, జామ, దానిమ్మ, వివిధ రకాలైన ఫలపుష్ప చెట్లను విస్తారంగా పెట్టేసి కొబ్బరి చెట్లు, తాటి చెట్లు, ఈత చెట్లు ఆ ప్రతి ఆ పల్లె చుట్టూ పెట్టేసి అతి సుందరవంతమైనటువంటి పల్లెగా నేను దాన్ని చేసేసి ప్రపంచంలోనే ఇలాంటి పల్లెలు రావాలని చెప్పేసి విధంగా ఏడు పల్లెల్ని ఉదాహరణ తీసుకొని, నా ఏడు నియోజకవర్గాల నుంచి ఏడు పల్లెల్ని ఉదాహరణ తీసుకొని నేను వీటిని అభివృద్ధి చేస్తాను కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా మాకు నకరికల్లో చందుపాట్లను నేను దత్తత తీసుకోవాలనుకుంటున్నా. శాలిగౌరవరం నుంచి పెరక్కొండారం గ్రామాన్ని దత్తత తీసుకోవాలనుకుంటున్నా. ఇట్లనే అన్ని గ్రామాలలో, అన్ని ఇట్లలో కేతపల్లిని దత్తత తీసుకోవాలి, ఆ కొర్ర మన కేతపల్లిని దత్తత తీసుకోవాలి, ఇటు వస్తే చిట్యాల దత్తత తీసుకోవాలి, అటు పోతే రావణపేట దత్తత తీసుకోవాలి, అటు పోతే చౌటుపల్లి దత్తత తీసుకోవాలి. ఇట్లా కొన్ని కొన్ని ఊర్లను దత్తత తీసుకొని ఆ ఊర్లను సుందర నందనవనంగా తీర్చిదిద్దేటందుకు రూపకల్పన చేస్తాను కూడా మీకు హామీ ఇస్తున్నాను. వాటర్ దందా వాటర్ దందా ప్రతి ఊర్లో సాగుతున్నది. మీకు డబ్బులు ఇవ్వట్లేనని మీరు బాధపడొద్దు. నేను డబ్బులు ఇవ్వను, సారా పోయను, మందు పోయను, చీరలు ఇయ్యను, ఏమి ఇయ్యను నేను. నాకు మీరు ఓటేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఈ ఓటు అనేది ఒక ఆయుధం. ఈ ఆయుధాన్ని నాకు వేసి రావాలని నేను మిమ్మల్ని హృదయపూర్వకంగా మీకు నమస్కారాలు తెలియజేసుకుంటూ తెలియజేస్తున్నాను. మీ ఒక్క ఓటే నాకు లక్ష ఓట్లకు సమాన్ సమానం. నీ ఒక్క ఓటే మాకు చాలు. నా ఇంట్లో ఇరవై ఉన్నాయి, యాభై ఉన్నాయి, నేను ఓట్లు వేస్తా అని చెప్పేసి మీరేమి హామీ ఇవ్వకండి. మీ ఒక్క ఓటు వేసి రండి, మీ ఒక్క ఓటు వేస్తే నేను గెలిచినట్టే అని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. దారాలన్నీ పేంతున్నా నేను. పెద్ద తాడైతుంది, ఆ తాడు ద్వారా బలవంతమైన వృక్షాన్ని లాగేయచ్చు. పీకటి వేళ్ళతో సహా లేచి వచ్చేస్తుంది లక్ష దారాలు కనుక పేంతే. చలిచీమల చేత చిక్కి బలవంతమైన సర్పం చావదే సుమతి అన్నాడు. చలిచీమలన్నీ కలిస్తే బలవంతమైన సర్పం చచ్చినట్టు, చినుకులన్నీ ఒక కాడ పెరిస్తే ఒక సముద్రం అయినట్టు నేను ఈ సముద్రాన్ని సమకూరుస్తున్నాను కూడా మీకు తెలియజేసుకుంటున్నాను. నేను ఒక లక్ష మంది సమూహాన్ని తయారు చేసుకొని మీ ముందుకు వస్తున్నాను. మీరు నాకు ఓటేయండి అంతే, మీరు నాకు ఓటేయండి అంతే. గౌడ సోదరులారా, మీకు సర్వాయి సర్దార్ పాపన్న గౌడు చరిత్ర మీరు తెలుసుకోండి. మీ ఓ మీ వాడిగా, మీ తమ్ముడిగా, మీ సోదరుడిగా, మీ మీలో ఒకటిగా నేను వస్తున్నా. గౌడ సోదరులందరూ నాకు ఓట్లు వేసి గెలిపించాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అట్లనే ముదిరాజ్ సోదరులారా, మీ బంధువుగా, మీ మీ యొక్క ఆత్మీయుడిగా, మీ సోదరుడిగా నేను వస్తున్నాను. ముదిరాజుల అందరూ నాకు ఓట్లేసి గెలిపించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. గౌతమ బుద్ధుని వారసులం. బుద్ధుడు చెప్పినటువంటి మార్గంలో మనం పయనించాలి. మనమే మన చరిత్రలు క్రియేట్ చేసుకోవాలని కూడా తెలియజేసుకుంటున్నాను. ఈ విధంగా మనం ముందరికి పోవాల్సిన అటువంటి కొండా లక్ష్మణ్ బాపూజీ గారు పద్మశాలీల ఎంతో అభివృద్ధిలోకి తీసుకొచ్చేట్టు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు వారసుడిగా మీ ముందరికి వస్తున్నా. కొమరం భీం వారసునిగా మీ ముందరికి వస్తున్నా. అల్లూరి సీతారామరాజు వారసునిగా మీ ముందరికి వస్తున్నా. నాకు గాంధీ గారు అంటే చాలా ఇష్టం. మహాత్మా గాంధీ గారి గురించి బ్రహ్మం గారు చెప్పారు కదా, ఉత్తర దేశాన వైశ్యకులంబున ఉత్తముడైనటువంటి గాంధీ ఒకడు పుడతాడు, స్వతంత్రాన్ని తీసుకొస్తాడు, గాంధీ యుగం అంటారు అని చెప్పేసి శ్రీమద్ వీరబ్రహ్మేంద్ర స్వామి మా గురుదేవులు చెప్పారు. ఆయన నాకు మార్గదర్శకంగా మేము ముందరికి వస్తున్నానని కూడా నేను తెలియజేసుకుంటున్నాను. బానిస సంఖ్యలను తెంపిన అంబేద్కర్ మార్గదర్శకంలో వస్తున్నాను. కాన్షీరామ్ గారే నాకు సిద్ధాంతం.
కాన్షీరామ్ గారి బాటలో నేను మీ ముందరికి వస్తున్నా. అందరి యొక్క ఆశయాలను పుణికిపుచ్చుకొని వస్తున్నా. నేను ఏ ఒక్కడి వారసున్నో గాను మీ అందరి వారసునని చెప్పి మీకు తెలియజేసుకుంటూ మీ ముందరికి వస్తున్నా. మీరందరూ ఆశీర్వదించాలని కోరుకుంటూ భువనగిరి పార్లమెంట్ స్థాయిలో ఉన్నటువంటి అందరూ నాకు ఓటేసి గెలిపించాలి. ఒక ఓటు వేయండి, పది మందికి చెప్పండి, నన్ను గెలిపించండి, నన్ను గెలిపించండి. భారతదేశ రూపురేఖలను మార్చేద్దాం, అప్పులు లేని భారతదేశాన్ని నిర్మిద్దాం. మీ అందరూ నన్ను భువనగిరి పార్లమెంటుకు పంపించాలని కోరుకుంటూ మీ యాదగిరి రాజయోగి, కారింగుల యాదగిరి ముదిరాజ్, భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి. నమస్తే, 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 నమస్తే.